హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన ఒక టూ ఫ్రాక్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. అలాగే అశోక్ అనే వాళ్ళ సన్ మ్యారేజ్కి వెళ్ళాము నేను మా వారు. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చూపించబోతున్నాను. సో ఇక మార్నింగ్ అయితే నేను మా అబ్బాయి లంచ్ కోసం అనేసి నేను ఉల్లిపాయ టమాటా కొద్దిగా మెంతికూర వేసేసి ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నార్మల్గా అయితే మనం ఉల్లిపాయ టమాటా ఎగ్ వేసి ప్రిపేర్ చేస్తాం కదా, సో దాంట్లో కొంచెం మెంతికూర కూడా యాడ్ చేశాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారనమాట మధ్యాహ్నం లంచ్ టైంకి. సో నేను మా వారు అయితే మ్యారేజ్కి స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ రెయిన్ అండి, అసలు వర్షం పడుతూనే ఉంది, అస్సలు గ్యాప్ లేదు. సో కొంచెం తొందరగా వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. సో ఇక్కడ క్లైమేట్ కూడా చూస్తున్నారు కదా, చాలా చల్లగా అలాగే సన్న జల్లు పడుతూనే ఉందన్నమాట వెళ్ళినంతసేపు. సో వెళ్ళేటప్పుడు లైట్గా వర్షం పడుతూనే ఉంది, అలాగే వచ్చేటప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. సో ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి నేను మా వారు. ఈరోజు యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నానండి, కాకపోతే క్లైమేట్ బాగాలేదు కదా, అంటే వర్షం పడుతుంది కదా, సో అందుకనేసి డ్రెస్ వేసుకుని వచ్చేసాను. ఇది లాస్ట్ టైం మీకు చూపించాను కదా, నేను స్టిచ్ చేసుకున్న డ్రెస్ అనమాట. సో ఫైనల్గా అశోక్ అన్నయ్యనైతే మీట్ అయ్యామండి నేను మా వారు. సో అన్నయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మమ్మల్ని చూసి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇక్కడ అన్నయ్యతో కాసేపు మేము మాట్లాడేసి, ఇక అన్నయ్య అయితే కొంచెం బిజీగా ఉన్నారనమాట, వచ్చే రిలేటివ్స్ని అందరినీ రిసీవ్ చేసుకోవాలి కదా. సో ఒక్క ఫైవ్ మినిట్స్ అన్నయ్యతో మాట్లాడేసి ఇక మేమైతే భోజనానికి వెళ్ళిపోయామన్నమాట. సో అశోక్ అన్నయ్య వచ్చేసి మాకు మా చర్చి తరపున పరిచయం అనమాట. అన్నయ్య చర్చిలో పరిచయం చేస్తారు. సో ఆ విధంగా మాకు చాలా సంవత్సరాల నుంచి అన్నయ్య పరిచయం అనమాట. అన్నయ్యకి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలండి. ఈరోజు వాళ్ళ పెద్ద అబ్బాయి మ్యారేజ్. సో మేము వెళ్ళేసరికి మ్యారేజ్ అయితే అయిపోయిందండి. చెప్పాను కదా వర్షం పడుతుంది మార్నింగ్ నుంచి అనేసి, సో మేము వెళ్ళడం లేట్ అయిపోయింది. సో మ్యారేజ్ అయితే అయిపోయింది. అలాగే పాస్టర్ గారు కూడా వెళ్ళిపోయారనమాట. సో ఇక అన్నయ్యతో కాసేపు మాట్లాడేసి నేను మా వారైతే భోజనానికి వెళ్ళిపోయాము. భోజనం చేస్తున్నప్పుడు వదిన కూడా వచ్చారనమాట. సో అన్నయ్య పరిచయం చేశారు వదినికి. సో ఇక్కడ ఇందాక చూసారు కదా వెళ్తున్నారు అటు. సో అన్నయ్య వాళ్ళ మిసెస్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి సీను బ్రదర్ని కూడా మీట్ అయ్యాము. ఇక్కడ గ్రీన్ షర్ట్లో ఉన్నారు కదా ఆయన అనమాట. అశోక్ అన్నయ్య, శ్రీను అన్నయ్య, అలాగే పక్కన ఇంకొక బ్రదర్ ఉన్నారు కదా. సో వీళ్ళందరూ కూడా చర్చిలో పరిచర్య చేస్తూ ఉంటారనమాట. సో ఆ విధంగానే అన్నయ్య వాళ్ళైతే మాకు పరిచయము. సో చర్చికి వెళ్ళినప్పుడల్లా మాట్లాడే వాళ్ళం అన్నయ్య వాళ్ళతో. అలాగే అన్నయ్య వాళ్ళు వచ్చేసి మంత్లీ వన్స్ హౌస్ విజిటింగ్ అయితే వస్తారండి. సో అలా వచ్చినప్పుడు మన కోసం పర్సనల్గా ప్రేయర్ చేయడం, లేదంటే మనకి ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమన్నా ఉంటే కనుక వాళ్ళకి చెప్తే వాళ్ళు పర్సనల్గా ప్రేయర్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. సో అలాగే వచ్చినప్పుడు కూడా ఏదో చర్చ్ నుంచి వచ్చాము, కొంచెం ప్రేయర్ చేసాము, వెళ్ళిపోయాము అన్నట్టుగా కాకుండా చాలా మంచిగా మాట్లాడతారనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోతారనమాట అన్నయ్య వాళ్ళైతే. సో ఆ విధంగా మాకు బాగా క్లోజ్ అనమాట అన్నయ్య వాళ్ళైతే. సో చాలా మంచిగా అంటే చర్చికి వెళ్ళినా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అలాగే మనకి ఇంటికి వచ్చినా కూడా మంచిగా ప్రేయర్ చేస్తారనమాట మన కోసం. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడల్లా. సో ఇక్కడ వచ్చేసి నేను మా వారైతే ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. క్లైమేట్ చూసారు కదా ఎలా ఉందో, ఇంకొంచెం లేట్ చేసామంటే మాత్రం ఫుల్ వర్షం పడుద్ది. సో అందుకని చెప్పి మేము తొందరగా స్టార్ట్ అయిపోయాము. వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదండి, నేను స్టిచ్ చేసిన ఒక టూ ఫ్రాక్స్ అయితే మీకు చూపిస్తాననేసి. సో ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇదండి. ఈ ఫ్రాక్ వచ్చేసి నేను స్టార్టింగ్లో ఇలా వి షేప్లో క్లాత్ అయితే నేను జాయిన్ చేశానండి. ఎందుకంటే మొత్తం ప్లెయిన్గా ఉందన్నమాట. అందుకని నేను ఎక్కడెక్కడ స్టోన్ వర్క్ అయితే ఉందో అదంతా కూడా క్లాత్ని తీసేసి వి షేప్లో పెట్టేసి మధ్యలో అయితే కుందన్స్ తోటి ఫ్లవర్ లాగా నేను స్టిక్ చేసేసాను. అలాగే ఇది వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ అనమాట. సో ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇదనమాట. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం అంటే చిన్నపిల్లలు కదా, సో వాళ్ళకి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఒక రెండు హుక్స్ అయితే పెట్టాను. అలాగే థ్రెడ్స్ కూడా పెట్టేసాను అనమాట అడ్జస్టబుల్గా టై చేసుకోవడానికి. అలాగే ఈ హ్యాండ్స్కి హ్యాంగింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఆ శారీకి వచ్చిన అంటే పళ్ళుకి వస్తాయి కదా కుచ్చుల్లాగా, సో అవన్నమాట. వాటిని నేను ఇలా హ్యాండ్స్కి అయితే పెట్టాను. ఇక నెక్స్ట్ ఫ్రాక్ అయితే ఇదండి. సో ఈ ఫ్రాక్ వచ్చేసి ఈ స్టోన్ డిజైన్ అనేది ఎక్కువగా రాలేదన్నమాట. జస్ట్ ఇలా ఒక పక్కకి వచ్చినట్టుగా వచ్చింది, అది ఫుల్గా వర్క్ అయితే రాలేదు. సో చూడ్డానికైతే కొంచెం డిఫరెంట్గా బాగానే ఉంది. సో అందుకని అలా వదిలేసాను. ఇక కింద వైపు అంతా కూడా జిగ్జాగ్ అయితే చేసేసాను. ఈ జిగ్జాగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందంటే మనము దాంట్లో ఈ వైర్ లాంటిది పెట్టి చేస్తాం కదా, సో అలా పెట్టి చేస్తే ఎంత స్టిఫ్గా వస్తుందో అంత స్టిఫ్గా వచ్చిందనమాట జిగ్జాగ్ అనేది. ఇది వచ్చేసి నైట్ అండి, రేపు మార్నింగ్ స్టిచ్ చేసుకోవడానికి బ్లౌజెస్ అయితే ఇప్పుడే కట్ చేసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను షేప్ పట్టీలకి క్లాత్ అనేది సరిపోలేదన్నమాట బ్లౌజ్ పీసెస్. సో అందుకని చెప్పి దానికి సిమిలర్గా ఉన్న క్లాత్ తీసేసుకొని ఇట్లా షేప్ పట్టీలు అయితే వేసేస్తున్నాను. కొన్ని కొన్ని బ్లౌజెస్ ఏంటంటే మనకి అదేంటి హ్యాండ్స్ కానీ లేదంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ మనకి ప్రాపర్గా రావాలి అని అంటే షేప్ పట్టీ అనేది అంటే షేప్ పట్టీ స్టిచ్ చేయడానికి క్లాత్ అనేది మిగలదనమాట. సో అలాంటప్పుడు సిమిలర్గా ఏదైనా క్లాత్ ఉంటే కనుక షేప్ పట్టీలకి యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఎలాగో బయటకి విజిబుల్ ఉండదు కాబట్టి వేరే క్లాత్ వేసినా కూడా పర్వాలేదు. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ బ్లౌజెస్ అయితే కట్ చేశానండి. సో అందులో త్రీ బ్లౌజెస్కి బ్లౌజ్ పీస్ అనేది షేప్ పట్టీలకి సరిపోలేదన్నమాట. సో అందుకని చెప్పి నేను వాటికి సిమిలర్ క్లాత్ అయితే యాడ్ చేశాను. అలాగే ఇక్కడ ఏదైతే కట్ చేస్తున్నానో ఇది మాత్రం ప్రాపర్గా సరిపోయింది.
హ్యాండ్స్కి మాత్రం చంక దగ్గర జాయింట్స్ అయితే పడింది అనమాట. కొంచెం అది కూడా లిటిల్ జాయింట్ అయితే పడింది. ఇదైతే ప్రాపర్గా ఉండింది అనమాట బ్లౌజ్ పీస్ అనేది. సో ఇక్కడ వచ్చేసి నేను షేప్ పట్టీలు అయితే కట్ చేసేస్తున్నాను. రేపు వీలైనంత వరకు ఈ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్ చేయాలని అనుకుంటున్నాను. కాకపోతే కుదిరిద్దో లేదో చూడాలి, అంటే కొంచెం పెద్ద బ్లౌజెస్ అనమాట. సో వీలైనంత వరకు స్టిచ్ చేయడానికైతే ట్రై చేస్తాను. బ్లౌజెస్ కట్ చేయడమే కాదండి, వాటిని ప్రాపర్గా పెట్టలేదు అంటే కనుక స్టిచ్ చేసేటప్పుడు తల ప్రాణం తోక్కొచ్చిద్ది, ఒక్క పీస్ మిస్ అయినా కూడాను. సో అందుకని చెప్పి మనం అస్సలు బద్దకిచ్చకుండా ఎప్పటికప్పుడు మనం ఏదైతే కట్ చేసామో వాటన్నిటిని కూడా నీట్గా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టారంటే అది మీరు వన్ ఇయర్ తర్వాత అయినా సరే తీసేసి నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు, అంత అలా ప్రాపర్గా ఉండిపోతాయి అన్నమాట. లేదు కట్ చేసేసాము అలా పక్కన పెట్టాము అని అంటే మనకి ఒక్క పీస్ మిస్ అయినా కూడా ఇంకా చుక్కలు కనిపిస్తాయి. నాకు ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సో అప్పుడు లక్కీగా బ్లౌజ్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉండడం వల్ల సేవ్ అయిపోయాను. సో ఈ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవుతూ ఉంటాయి. సో ఇక ఇక్కడ టైం చూసారు కదా, నైట్ వన్ థర్టీ అవుతుందండి. మార్నింగ్ వన్ థర్టీ కాదు, అంటే మధ్యాహ్నం వన్ థర్టీ కాదు, నైట్ వన్ థర్టీ. సో ఇక్కడ మా వారు మా అబ్బాయి అయితే పడుకున్నారు. సో నేనైతే ఈ బ్లౌజెస్ కట్ చేసేసి మొత్తం కంప్లీట్ అయ్యాక పడుకుందామని చెప్పి నేను ఏదో వీడియో ఒకటి ఆన్ చేసుకొని యూట్యూబ్లో వినుకుంటూ ఇక్కడ ఫినిష్ చేసేసాను కటింగ్ అయితే. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Bye bye.